నమస్కారం, welcome to Stock Pulse. గత వారం మనం స్టాన్ వైన్స్టీన్ నుండి చాలా విషయాలు తెలుసుకున్నాం కదా. మనం ఈ యొక్క చాలా ప్రత్యేకమైన వ్యక్తి గురించి మాట్లాడుకుందాం. ఇది పెట్టుబడి ప్రపంచంలో ఒక దిగ్గజం గురించి, warren buffett. warren buffett మరియు ఆయన సంస్థ బెర్క్షైర్ హాత్వే గురించి. అయితే ఇది కేవలం ఆయన విజయాన్ని కీర్తించడం గురించి కాదు. మనం ఒక టైం మెషీన్లో ప్రయాణించి దాదాపు యాభై ఏళ్లు వెనక్కి వెళ్దాం, పంతొమ్మిది వందల డెబ్బై ఏడవ సంవత్సరంలోకి. ఆ సంవత్సరం బెర్క్షైర్ హాత్వే చరిత్రలో ఒక చాలా నిర్ణయాత్మకమైన మలుపు అని చెప్పొచ్చు. బఫెట్ పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో తన వాటాదారులకు రాసిన ఒక ఉత్తరాలు, దాని ఆధారంగానే కొన్ని పెట్టుబడి సూత్రాలు నేర్చుకోవడం మన లక్ష్యం. విషయమేంటంటే, ఒకప్పుడు కష్టాల్లో ఉన్న టెక్స్టైల్ కంపెనీ, అవును, ఒక పాత టెక్స్టైల్ కంపెనీ, ఈరోజు మనం చూస్తున్న ఈ అపారమైన పెట్టుబడి సామ్రాజ్యంగా ఎలా మారిందో ఆ పునాది రహస్యాలను అర్థం చేసుకుందాం. ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో స్టాక్ మార్కెట్ మొత్తం పడిపోతోంది. కానీ బెర్క్షైర్ హాత్వే మాత్రం అద్భుతమైన పనితీరును కనబరిచింది. ఆ రహస్యమేంటో, ఆ లేఖ నుండి మనం నేటికి నేర్చుకోగల పాఠాలేమున్నాయో చూద్దాం. సరే, అయితే ఆ టైం మెషీన్లో మనం పంతొమ్మిది వందల డెబ్బై ఏడుకి వెళదాం. ముందుగా ఆ సంవత్సరంలో ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది? ఎస్ఎన్పి ఐదు వందల సూచి, అంటే అమెరికాలోని టాప్ ఐదు వందల కంపెనీల కొలమానం, అది దాదాపు ఏడు పాయింట్ ఒకటి ఎనిమిది శాతం నష్టపోయింది. అంటే చాలామంది ఇన్వెస్టర్లు డబ్బు పోగొట్టుకున్నారన్నమాట. కానీ అదే సమయంలో బెర్క్షైర్ హాత్వే స్టాక్ ధర మాత్రం దాదాపు ఇరవై నుండి ఇరవై మూడు శాతం పెరిగింది. ఈ వ్యత్యాసం నమ్మశక్యంగా లేదు. అక్కడే అసలు స్టోరీ ఉంది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో బెర్క్షైర్ ఒక పెద్ద మార్పు మధ్యలో ఉంది. వాళ్ల అసలు వ్యాపారమైన టెక్స్టైల్స్ను నెమ్మదిగా పక్కన పెడుతున్నారు. కారణం, ప్రతి సంవత్సరం అది తీసుకువస్తున్న నష్టాలు దీనికి కారణం. దాని ప్లేస్లో ఇన్సూరెన్స్ బిజినెస్ను తమ కొత్త గ్రోత్ ఇంజిన్గా మార్చుకుంటున్నారు. ఈ మార్పు వాళ్ల ఫైనాన్షియల్ రిజల్ట్స్లో చాలా స్పష్టంగా కనిపించింది. ఆ సంవత్సరం వారి ఆపరేటర్ ఆదాయాలు ఏకంగా ముప్పై ఏడు పాయింట్ ఏడు శాతం పెరిగి ఇరవై ఒకటి పాయింట్ తొమ్మిది మిలియన్లకు చేరుకున్నాయి. అంటే మార్కెట్ పడుతున్నప్పుడు వీళ్లు తమ వ్యాపార రూపాన్నే మార్చేస్తున్నారు. ఈ పరివర్తనకు గుండెకాయ లాంటిది వారి ఇన్సూరెన్స్ బిజినెస్ అంటున్నారు. అసలు ఈ ఇన్సూరెన్స్ బిజినెస్ అకస్మాత్తుగా అంత ముఖ్యమైనదిగా ఎలా మారింది? ఈ ప్రయాణం అసలు పంతొమ్మిది వందల అరవై ఏడులో మొదలైంది. అప్పుడు వాళ్లు నేషనల్ ఇండెమ్నిటీ అనే ఒక బీమా కంపెనీని కొన్నారు. పదేళ్ల క్రితం. అవును, కేవలం పదేళ్లలో, అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నాటికి వారి ఇన్సూరెన్స్ బిజినెస్ ప్రీమియంల సైజు ఎనిమిది పాయింట్ ఆరు మిలియన్ల నుండి నూట యాభై ఒక్క మిలియన్లకు పెరిగింది. నూట యాభై ఒక్క మిలియన్లు అంటే దాదాపు ఆరు వందల శాతం గ్రోత్. అది కూడా అదనంలా కొత్త స్టాక్స్ జారీ చేయకుండా సాధించారు. ఇది ఎలా సాధ్యమైంది? ఇది మూడు విధాలుగా జరిగింది. ఒకటి, నేషనల్ ఇండెమ్నిటీ సొంతంగా చాలా విస్తరించింది. దాన్ని ఆర్గానిక్ గ్రోత్ అనవచ్చు. రెండోది, కొన్ని కొత్త ఇన్సూరెన్స్ కంపెనీలను స్ట్రాటజిక్గా కొనుగోలు చేశారు. మూడోది, పునఃబీమా అంటే రీఇన్సూరెన్స్ లాంటి కొత్త ఉత్పత్తులను ప్రారంభించారు. ఈ రీఇన్సూరెన్స్ అంటే ఏమిటి?
చూద్దాం. చాలా సింపుల్. ఇన్సూరెన్స్ కంపెనీలు కూడా తమ రిస్కును తగ్గించుకోవడానికి ఇన్సూరెన్స్ తీసుకుంటాయి. వాళ్ల దగ్గర ఉన్న కొన్ని పాలసీలను మరో పెద్ద ఇన్సూరెన్స్ కంపెనీల దగ్గర మళ్లీ ఇన్సూరెన్స్ చేయించుకుంటారు. వాళ్ల రిస్కును పంచుకుంటారన్నమాట. అంతే. దీనివల్ల ఒక పెద్ద క్లెయిమ్ వస్తే ఆ భారం ఒక్క కంపెనీపైనే పడదు. అలా పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నాటికి బర్క్షైర్ కింద ఏకంగా ఎనిమిది ఇన్సూరెన్స్ కంపెనీలు వర్క్ చేస్తున్నాయి. ఈ ఇన్సూరెన్స్ బిజినెస్లో బఫెట్ ఒక కీలకమైన, దాదాపు ఒక మాయాజాలం లాంటి విషయాన్ని కనుగొన్నారని అంటారు. అదే Insurance Float. ఈ వర్డ్ వినడానికి సింపుల్గా ఉన్నా బర్క్షైర్ సామ్రాజ్యానికి ఇదే పునాది రాయి అని చెబుతుంటారు. ఇది చాలా తెలివైన కాన్సెప్ట్. చూడండి, ఇన్సూరెన్స్ కంపెనీలు ప్రీమియంలను ముందుగానే వసూలు చేస్తాయి. కానీ నష్టపరిహారం అంటే క్లెయిమ్లు తరువాత చెల్లిస్తాయి, సంవత్సరాల తరువాత కూడా. ఈ మధ్యకాలంలో కంపెనీ దగ్గర ఉండే డబ్బుని ఫ్లోట్ అంటారు. అంటే అది ఇతరుల డబ్బే, కానీ టెంపరరీగా కంపెనీ చేతిలో ఉంటుంది. దీన్ని బఫెట్ ఎలా ఉపయోగించుకున్నారు? బఫెట్ గ్రహించిందేంటంటే ఈ ఫ్లోట్ను ఇతర కంపెనీల స్టాక్స్లో లేదా బాండ్స్లో ఇన్వెస్ట్ చేయవచ్చు. ఇది దాదాపు ఉచిత డబ్బులా పనిచేస్తుంది. కానీ దానికొక పెద్ద కండిషన్. ఆ డబ్బు ఉచితమవ్వాలంటే మీ అసలు ఇన్సూరెన్స్ బిజినెస్ లాభదాయకంగా ఉండాలి, లేదా కనీసం నష్టాలు లేకుండా బ్రేక్ ఈవెన్లో అయినా ఉండాలి. అసలు పాయింట్ ఏంటంటే చాలా కంపెనీలు ఈ ఫ్లోట్ కోసం ఆశపడి తప్పుడు పాలసీలు అమ్మి నష్టపోతాయి. బఫెట్ డిసిప్లిన్ అక్కడే కనిపిస్తుంది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఈ ఫ్లోట్ మొత్తం రెండు వందల యాభై రెండు పాయింట్ ఎనిమిది మిలియన్లు. దానిపై వారు ఏటా పన్నెండు పాయింట్ మూడు మిలియన్ల పెట్టుబడి ఆదాయాన్ని ఎర్న్ చేశారు. అద్భుతం! ఒకవైపు ఈ ఇన్సూరెన్స్ బిజినెస్ ఇలా లాభాల వర్షం కురిపిస్తుంటే, మరోవైపు నిరంతరం నష్టాలు తెస్తున్న ఆ పాత టెక్స్టైల్ వ్యాపారాన్ని బఫెట్ ఎందుకు కొనసాగించారు? దాన్ని అమ్మేయవచ్చు కదా? ఇక్కడే బఫెట్ యొక్క విభిన్నమైన ఆలోచనా విధానం కనిపిస్తుంది. ఇది కేవలం అంకెలతో ముడిపడ్డ నిర్ణయం కాదు. ఆయన తన లెటర్లో దీనికి మూడు కారణాలు చెప్పారు. అవేమిటి? మొదటిది సామాజిక బాధ్యత. న్యూ బెడ్ఫోర్డ్, మాంచెస్టర్ వంటి పట్టణాలలో వారి మిల్లులే అతిపెద్ద ఉద్యోగ కల్పన సంస్థలు. అంటే ఆ ఊళ్లలో చాలామందికి అవే ఆధారం. వాటిని అకస్మాత్తుగా మూసివేస్తే ఆ కమ్యూనిటీలపై తీవ్ర ప్రభావం పడుతుందని ఆయన ఆలోచించారు. కేవలం లాభం మాత్రమే చూడలేదు. మరి సెకండ్ రీజన్? అక్కడి నిర్వహణ నైపుణ్యం. Can చేస్ వంటి మేనేజర్లు చాలా సమర్థులు, నిజాయితీ గలవారు. అలాగే ఉద్యోగులు కూడా చాలా కష్టపడి పనిచేసేవారు. బిజినెస్ బాగా లేకపోయినా అక్కడి మనుషులను ఆయన గౌరవించారు. మూడోది, ఒక చిన్న హోప్తో కష్టపడితే కనీసం ఒక మోడరేట్ లాభాలు సంపాదించే అవకాశం ఇంకా ఉందని ఆయన నమ్మారు. అందుకే వ్యాపార ఆర్థిక పరిస్థితులు బాగా లేకపోయినా కొన్నిసార్లు మానవతా దృక్పథం కూడా ముఖ్యమని ఆయన భావించారు. ఈ రెండు బిజినెస్ల మధ్య ఉన్న వ్యత్యాసం, ఒకటేమో ఇన్సూరెన్స్ బిజినెస్ అనే ఎదుగుతున్న నక్షత్రం, మరొకటేమో టెక్స్టైల్స్ అనే అస్తమిస్తున్న సూర్యుడు, బఫెట్ను తన ఇన్వెస్ట్మెంట్ ప్రిన్సిపల్స్ను మరింత పదునుగా మార్చుకునేలా చేసి ఉంటుంది. ఆ సూత్రాలే పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నాటి ఈ లేఖలో మనకు కనిపించే శాశ్వత పాఠాలు.
వాటిలో మొదటిది చాలా కంపెనీలు గొప్పగా చెప్పుకునే ఈపీఎస్, అంటే షేర్కు ఆదాయం సరైన కొలమానం కాదనడం. అది ఒక భ్రమను సృష్టించగలదని అంటారు. ఎలా? ఉదాహరణకు, ఒక కంపెనీ కొత్తగా అప్పు తెచ్చి ఆ డబ్బుతో మరో కంపెనీని కొంటే దాని మొత్తం ఆదాయం పెరుగుతుంది, ఈపీఎస్ కూడా పెరిగినట్టు కనిపిస్తుంది. కానీ ఇది నిజమైన గ్రోత్ కాదు కదా. అందుకే బఫెట్ ROE అంటే ఈక్విటీపై రాబడిని చూడమంటారు. ROE అంటే వాటాదారుల సొంత మూలధనాన్ని ఉపయోగించి మేనేజ్మెంట్ ఎంత సమర్థవంతంగా లాభాలను సృష్టిస్తోంది అని చెప్పే కొలమానం. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో షేర్ ఆపరేటింగ్ ఆదాయాలు ముప్పై ఏడు శాతం పెరిగినా ROE కేవలం పదిహేడు శాతం నుండి పంతొమ్మిది శాతానికి, అంటే రెండు శాతం పాయింట్లు మాత్రమే పెరిగింది. బఫెట్ ఈ విషయాన్ని దాచకుండా చెప్పారు. ఇది బిజినెస్ యొక్క నిజమైన పనితీరును చూపిస్తుంది. ఇది మొదటి పాఠం. ఇక రెండోది, ఇది చాలా ఆసక్తికరంగా ఉంటుంది. బిజినెస్ ఎన్విరాన్మెంట్ క్వాలిటీ మేనేజ్మెంట్ కంటే ముఖ్యమైనది. ఆయన దీన్ని టెయిల్ విండ్స్ అంటే అనుకూల పవనాలు మరియు హెడ్ విండ్స్ అంటే ప్రతికూల పవనాలు అని ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అంటే ఒక పడవ అనుకూలమైన గాలిలో ప్రయాణిస్తుంటే సాధారణ నావికుడు కూడా దాన్ని వేగంగా నడపగలడు. అదే గాలి ఎదురుగా వీస్తుంటే ఎంత గొప్ప నావికుడైనా కష్టపడాల్సిందే. ఇన్సూరెన్స్ బిజినెస్ టెయిల్ విండ్స్ ఉన్న పరిశ్రమ, టెక్స్టైల్స్ బిజినెస్ హెడ్విండ్స్ ఉన్న పరిశ్రమ. అంతే. అందుకే ఒక అద్భుతమైన పరిశ్రమలో ఒక సాధారణ మేనేజర్ కూడా రాణించగలడు. కానీ ఒక క్లిష్టమైన పరిశ్రమలో అత్యుత్తమ మేనేజర్ కూడా సగటు ఫలితాలతోనే సరిపెట్టుకోవలసి వస్తుంది. ఇది ఇన్వెస్టర్లకు చాలా కీలకమైన పాఠం. ఈ ఆలోచన మరో ముఖ్యమైన లెసన్కి దారితీస్తుంది. షార్ట్ టర్మ్ రిజల్ట్స్ కంటే లాంగ్ టర్మ్ వ్యూ చాలా ముఖ్యం. అవును, వాల్ స్ట్రీట్ ఎప్పుడూ ఈ క్వార్టర్ ఫలితాలు ఎలా ఉన్నాయి అని అడుగుతుంది. బఫెట్ ప్రకారం ఆ ఆలోచనే మీనింగ్లెస్. ఒక బిజినెస్ యొక్క దీర్ఘకాలిక పోటీపైన దృష్టి పెట్టాలి. ఈ వ్యాపారం పది ఇరవై సంవత్సరాలలో ఈ రోజు కంటే మరింత విలువైనదిగా ఉంటుందా అని ప్రశ్న వేసుకోవాలి. దీనికి కొనసాగింపుగా ఆర్థిక సౌలభ్యం పాటించడం, అంటే చేతిలో నగదు ఉంచుకోవడం. ఇది చాలామందికి వింతగా అనిపిస్తుంది. కంపెనీ చేతిలో ఎక్కువ నగదు ఉంటే అది అసమర్థత అని విమర్శిస్తారు. కాని బఫెట్ దీన్ని ఒక వ్యూహాత్మక ఆయుధంగా చూశారు. అవకాశాల కోసం. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో మార్కెట్ పడిపోయినప్పుడు బర్క్షేర్ దగ్గర ఇరవై ఎనిమిది పాయింట్ రెండు మిలియన్ల మనీ ఉంది. మార్కెట్ క్రాష్ అయినప్పుడు మంచి కంపెనీల షేర్లు చాలా చీప్గా దొరుకుతాయి. అలాంటి సమయంలో కొనడానికి ఈ నగదు వారికి అపారమైన శక్తినిచ్చింది. సంపద సృష్టి జరిగేది ఇలాంటి కష్ట సమయాల్లోనే. మరో ముఖ్యమైన పాఠం, ఒక స్టాక్ను కొనేటప్పుడు మొత్తం వ్యాపారాన్ని కొంటున్నట్లుగా అంచనా వేయడం. సరిగ్గా అదే, ఒక స్టాక్ను కొనే ముందు మీరు ఆ మొత్తం వ్యాపారాన్ని కొంటున్నట్లుగా ఆలోచించాలి. దీనికోసం ఆయన ఒక నాలుగు ప్రశ్నల చటరాన్ని సూచించారు. అవేమిటంటే, ఒకటి, ఆ వ్యాపారం మీకు పూర్తిగా అర్థమవుతోందా? రెండు, దానికి లాంగ్ టర్మ్ మంచి భవిష్యత్తు ఉందా? మూడు, దాని నడుపుతున్న మేనేజ్మెంట్ నిజాయితీ గలవారా మరియు సమర్థులా?
నాలుగు, మీరు చెల్లిస్తున్న ధర అట్రాక్టివ్గా ఉందా? ఈ నాలుగు ప్రశ్నలకు అవును అని సమాధానం వస్తేనే పెట్టుబడి పెట్టాలి. ఇది స్పెక్యులేషన్కు, వాల్యూ ఇన్వెస్టింగ్కు మధ్య తేడాను స్పష్టం చేస్తోంది. కానీ అన్నింటికంటే ముఖ్యంగా మనల్ని ఆకట్టుకున్నది బఫెట్ తన లెటర్లో తప్పులను బహిర్గతంగా ఒప్పుకోవడం. ఇది ఆయన వ్యక్తిత్వానికి, ఆయన కంపెనీ సంస్కృతికి అర్థం పడుతుంది. ఇది జవాబుదారీతనం, ట్రాన్స్పరెన్సీకి నిదర్శనం. ఆయన కేవలం మేము కొన్ని తప్పులు చేశాం అని చెప్పి ఆగలేదు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది, పంతొమ్మిది వందల డెబ్బై మూడు ఇయర్స్లో ఒక ఇన్సూరెన్స్ ఏజెన్సీలను స్టార్ట్ చేసి విఫలమవ్వడం, ఇలా నిర్దిష్ట వైఫల్యాలను పేరుపెట్టి మరీ ప్రస్తావించారు. తప్పులను అంగీకరించే ధైర్యంగల నాయకులు ఆ తప్పుల నుండి నేర్చుకుని భవిష్యత్తులో మరింత బలపడతారు. ఇది వాటాదారులకు ఎంతో నమ్మకాన్నిస్తుంది. కాబట్టి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు సంవత్సరం ఆ ఒక్క ఉత్తరం బెర్క్షైర్ హాత్వేకు కేవలం ఒక చారిత్రాత్మక ఘట్టం మాత్రమే కాదు, అది పెట్టుబడి యొక్క ప్రాథమిక సూత్రాలను ఆచరణలో చూపిన ఒక శక్తివంతమైన కేస్ స్టడీ. క్రమశిక్షణతో కూడిన మూలధన కేటాయింపు, ఉన్నతమైన నైపుణ్యం, అనుకూలమైన వ్యాపార వాతావరణం మరియు అన్నింటికి మించి దీర్ఘకాలిక దృక్పథం. ఈ శక్తులు మార్కెట్ మొత్తం క్షీణిస్తున్నప్పటికీ ఒక కంపెనీని ఎలా విజయపథంలో నడిపించగలవో పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నిరూపించింది. ఈ సూత్రాలు యాభై ఏళ్ల తర్వాత ఈరోజు పెట్టుబడిదారులకు కూడా అంతే విలువైనవి. బఫెట్ బీమా వ్యాపారంలో దాగి ఉన్న ఫ్లోట్ను గుర్తించి దాన్ని ఒక అపారమైన ఉచిత మూలధన వనరుగా మార్చుకున్నారు.
నేటి డిజిటల్ యుగంలో అనేక వ్యాపారాలు కూడా ఇలాంటి ఫ్లోట్ లాంటి ప్రయోజనాలను సృష్టిస్తున్నాయి. ఉదాహరణకు, మనం ముందుగానే డబ్బు చెల్లించే సబ్స్క్రిప్షన్ సేవలు, అమెజాన్ ప్రైమ్ లాంటివి, లేదా సాఫ్ట్వేర్ లైసెన్సులు, లేదా వార్షిక జిమ్ సభ్యత్వాలు. ఈ కంపెనీలన్నీ కస్టమర్ల నుండి డబ్బును ముందుగానే తీసుకుని సేవలను ఏడాది పొడవునా అందిస్తాయి. అంటే ఆ డబ్బు తాత్కాలికంగా వారి చేతిలో ఉంటుంది. దాన్ని వారు పెట్టుబడిగా పెట్టవచ్చు లేదా వ్యాపార విస్తరణకు వాడుకోవచ్చు. కాబట్టి ఆలోచించాల్సిన విషయం ఏమిటంటే, నేటి ఆర్థిక ప్రపంచంలో warren buffett గుర్తించిన బీమా ఫ్లోట్ లాంటి ఇలాంటి దాగి ఉన్న ఉచిత మూలధన వనరులను మనం ఎలా గుర్తించగలం? ఏ ఏ కంపెనీలు ఈ ప్రయోజనాన్ని తెలివిగా వాడుకుంటున్నాయి? ఇది ఆలోచిస్తే మనకు కొత్త పెట్టుబడి అవకాశాలు కనిపించవచ్చు. ఫ్రెండ్స్, ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన Stock Pulse ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. జై హింద్.